నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ప్రియులారా, దేవుడు సృష్టికర్త, మనుషుల ఊహలకు అందనటువంటి ఎత్తులో ఉన్నవాడు, ఆకాశ మహాకాశాలకు పైగా ఆసీనుడైన దేవుడు, భూమి పాదపీఠముగా ఆకాశము సింహాసనంగా కూర్చోగలిగిన దేవుడు, ఘనుడైన దేవుడు, గొప్ప దేవుడు, మనుషులందరికంటే దేవదూతలందరికంటే గొప్ప ఘనత నొందిన దేవుడు. అలాంటి దేవుడు ప్రజల బాధను చూచి భూలోకానికి వచ్చాడు, దిగి వచ్చాడు. He come down. He was down to the earth. Was down to the uttermost parts of the earth. ఆయన రావాల్సిన అవసరం ఏముంది? ప్రజల బాధను ప్రభుత్వాలు పట్టించుకోవాలా, లేకపోతే ఇంటి పెద్దలు పట్టించుకోవాలా? కానీ ప్రజల బాధను తీర్చటానికి చూశానని అంటున్నాడు. I have seen their afflictions. నేను వాళ్ళ బాధను చూశాను. చూడండి, ఎవరికి ఏ బాధ ఒక మనిషికి చెప్పుకుంటే ఒక మనిషి పట్టించుకోడు, కానీ దేవుడు చూచి దిగి వచ్చాడు. హల్లెలూయా. చెప్పకూడదు ఒకసారి. రెండవ మాటగా ఆయన వారి మొర్ర విన్నాడు. నీకు ఎవరు సహాయం చేయనప్పుడు ఒంటరిగా ఉండి నువ్వు ఇంట్లో ఎలాగైతే ఏడ్చుకుంటావో ఆ ఏడుపు ఆలకించిన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే యేసు క్రీస్తు ప్రభు తప్ప ఇంకొకరు ఎవరు కూడా ఈ భూమి మీద లేరు అని నేను ఈ రోజున చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. తరువాత వారిని ఆ కష్టాల్లో, బాధల్లో, ఆ బానిసరకంలో, ఆ బరువులో, ఆ నష్టాల్లో ఉంచుకున్న వీళ్ళు క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి అని చెప్పి వారిని విడిపించి నడిపించుటకు పరలోకము నుండి భూలోకానికి దిగి వచ్చిన దేవుడు యేసు దేవుడని నేను ఈ రోజున చెప్తున్నాను. ఆ ప్రియుని యందు, ఆ ప్రియుని రక్తము యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలిగింది. మన బాధలు పోయే తీర్చే దేవుడు, మన కష్టాలు తీర్చే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని విమోచించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభు. ఏ మనిషి అయినా పాపం చేయొచ్చు, గాని పాప క్షమాపణ ఆ మనిషికి ఎక్కడా దొరకదు. యేసు ప్రభు రక్తంలోనే, యేసు ప్రభు నామములోనే రక్షణ దొరుకుతుంది అని మా ముందు అపోస్తలులు బోధించారు. అది నిజమని మేము నమ్మాము, అది నిజమని మేము రక్షించబడ్డాము. ఈ నిజాన్ని, ఈ సత్యాన్ని యేసు క్రీస్తు రక్తములోన పాపక్షమాపణ, పరిశుద్ధత, అలాగే పరలోకం దొరుకుతుందని, ప్రజల బాధలు తీర్చడానికి వచ్చిన దేవుడని, కన్నీరు తుడచడానికి వచ్చిన దేవుడని, రోగాలు స్వస్థపరచడానికి వచ్చిన దేవుడని, సంతోష సమాధానాలతో మీ కుటుంబీకుల్ని, మీ వ్యాపారాలను, మీ ఉద్యోగాలను, మీ గ్రామాలను సంతోష సమాధానంతో నింపడానికి వచ్చిన దేవుడని, భూమి మీద సమాధానమును సంతోషమును నింపడానికి వచ్చిన దేవుడని, ఈ యేసు దేవుని లో తప్ప ఇంకెక్కడా కూడా మనిషికి సంతోషం గాని సమాధానం గాని దొరకదని, ఆ దేవుని ప్రేమను బట్టి, ఆయన మనల్ని ప్రేమించిన ప్రేమను బట్టి ప్రాణం పెట్టి మృతుడై ఆయన పాతి పెట్టబడి సజీవుడై లేచి తిరిగి దేవుడిని నిరూపించుకున్నాడు. యేసు ప్రభు పరలోకానికి వెళ్ళాడు, మళ్ళా రానయ్య ఉన్నాడు. ఇక్కడ ఇంకెవరైనా సరే దయచేసి ఆయన ఎరగకపోతే గనక యేసుని అంగీకరించాల్సిందిగా కోరుకుంటూ మరి.